Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Telugu vlogs. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ చూపిస్తూ ఒక విషయం షేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. రీసెంట్గా షార్ట్ పోస్ట్ చేసినప్పుడు మన వ్యూయర్ ఒకటి చెప్పారనమాట, మిమ్మల్ని చూస్తే Housewife గా ఉండాలని ఉంది and at the same time నాకు వర్క్ కూడా చేయటం ఇష్టము అని అన్నారు. ఇప్పుడు నేను టోటల్గా నా ఒపీనియన్ షేర్ చేస్తున్నా అండి. అంటే నేను ఎందుకు ఉందాం అనుకుంటున్నానో చెప్తాను. నాకు ఫస్ట్ నుంచి కూడా వర్క్ చేయటం కన్నా కూడా లైక్ Housewife గా ఉండిపోవటము, ఇంట్లో వాళ్ళకి వండి పెట్టుకోవటము, ఇల్లు సర్దుకోవటం, ఇట్లా నాకు ఫస్ట్ నుంచి ఎందుకో ఇది ఇష్టం అనమాట. నేను మా మ్యారేజ్ కుదిరినప్పుడు నేను మా హస్బెండ్తో చెప్తే లేదు లేదు వర్క్ చేయాలి అని అన్నారు. అంటే అప్పుడు మేము యూఎస్లో ఉండేవాళ్ళము. తనకి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియక నన్ను అలా ప్రిపేర్ చేశారు. అయితే నేనేమో వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వీసాస్ ఇవన్నీ ఉంటాయి కదా, మధ్యలోనేమో నువ్వు చేసినా చేయకపోయినా పర్లేదు అని అన్నారు. బట్ స్టిల్ మేము H1కి అప్లై చేసుకున్నాం, లాటరీలో రాలేదు. సో అందుకని ఏంటంటే నేను చదువుకున్నాను కాబట్టి నేను చేసినా పర్వాలేదు చేయకపోయినా పర్వాలేదు, బిట్వీన్ that నేను ఆ టైంలో అలా ఉన్నా అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పే విషయం ఇలా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు కానివ్వండి, నేను బట్ చెప్పేద్దామని అనుకుంటున్నాను. ఆ టైంలో ఏంటంటే మనకి ఆపర్చునిటీస్ ఉండేవి. మనకి వీసా లేకపోయినా సరే తెలిసిన వాళ్ళ దగ్గర వెళ్ళిపోయి కొంతసేపు అలా వర్క్ చేసుకొని వచ్చేసేయచ్చు. అలాగా నేను ఒక కన్సల్టెన్సీలో జాయిన్ అయ్యాను. నేను అక్కడ ఒక 1 or 2 months అట్లా చేద్దాము, తర్వాత నచ్చితే కంటిన్యూ చేద్దాం, లేకపోతే లేదు అనుకున్నా. ఒక 1 month చేసిన తర్వాత నిజంగా చెప్పాలి అంటే నాకు అక్కడ వర్క్ చేయటం నచ్చలేదు. ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగుంది, వాళ్ళు మంచిగా ట్రీట్ చేశారు. నాకు నిజంగా అప్పుడే తెలిసిందనమాట. లైక్ I was maybe 23 అనుకుంటా, నాకు ఏజ్ గుర్తులేదు. కానీ ఆ టైంలోనే నాకు ఒక క్లారిటీ వచ్చింది, నాకు వర్క్ చేయటం కన్నా కూడా ఇంట్లో హ్యాపీగా ఉండటమే ఇష్టము అని చెప్పి. సో మా హస్బెండ్ ఏంటంటే నేను ఏది చేసినా సరే సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఈజీగా బయటకు వచ్చేసాను దాని నుండి. తర్వాత ఒక 2 years అట్లా సిద్ధు పుట్టాడు. సిద్ధు పుట్టిన కొన్నాళ్ళకి మామూలుగా నేను ఇండియా వచ్చానండి. ఆ టైంలో మన ట్రంప్ ఉన్నాడు అనమాట అక్కడ ప్రెసిడెంట్. సో ఆయన మూలంగా ఏమైందంటే ఈ వీసా ఇష్యూస్ వచ్చేసి నేను కొన్నాళ్ళు ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. So that was a very bad phase అనమాట. ఎట్లయితే మేము ఆ ఫేజ్ అంతా పాస్ అయిపోయాము. తర్వాత మా హస్బెండ్ ఏమో ఫర్ గుడ్ ఇండియా మూవ్ అయిపోయారు. బిట్వీన్ ఏం జరిగింది అని అంటే, నేను సిద్ధు స్కూల్కి వెళ్ళినప్పుడు నేను చాలా రోజులు ఖాళీగా ఉన్నాను. అసలు హ్యాపీగా నేను నా డ్రెస్సులు డిజైన్ చేసుకోవటం, సారీస్ డిజైన్ చేసుకోవటం, ఇలాంటి ప్యాషన్లో ఉండేదాన్ని. అంటే వేరే డిజైనర్ వేర్ వెళ్ళి కొనుక్కునే బదులు నాకు నేను చేసుకోవటం, అలా టైం స్పెండ్ చేసేదాన్ని అనమాట. వాడిని రేజ్ చేయటంలో, సో చక్కగా ఫ్యామిలీతోటి స్పెండ్ చేయటంలో అట్లా అయిపోయేది నాకు టైం అంతా కూడా. తర్వాత కొన్నాళ్ళకి అసలు ఊరికే వర్క్ చేద్దాం, అందరు ఇక్కడ చిన్న చిన్న జాబ్స్ అయినా పెద్ద జాబ్స్ అయినా చేస్తున్నారు కదా అని మళ్ళీ నేనేం చేశానంటే ఒక చోట వర్క్కి జాయిన్ అయ్యాను.
నాకు అక్కడ ఆ వర్క్ కల్చర్ అసలు నచ్చలేదు, వాళ్ళ ట్రీట్మెంట్ కూడా నచ్చలేదనమాట. నేను చాలా తక్కువ శాలరీకి జాయిన్ అయ్యా. జస్ట్ ఏంటంటే ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి, ఖాళీగా ఉండకూడదు, మైండ్ అట్లాగా ఐడల్గా ఉంచుకోకూడదు బ్రెయిన్ని అని చెప్పి. అయితే నాకు అక్కడ కూడా 3 months చేశాను. నా వల్ల కాక నేను బయటకు వచ్చేసాను అనమాట. That was really horrible. నేను ఒక స్కూల్లో చేశాను యాక్చువల్లీ. అది అయిపోయిన తర్వాత మేము చెన్నై మూవ్ అయిపోయాము ఫర్ గుడ్. మా హస్బెండ్ కూడా వచ్చేసిన తర్వాత తను ఏంటంటే ఇక్కడికి వచ్చి జాబ్ సర్చ్ చేసుకుందాము అని అనుకున్నారు. మేము హైదరాబాద్లో ఉండాలని ప్లాన్ చేసుకున్నాం ఫస్ట్. అయితే యూఎస్లో రిజైన్ చేసేటప్పుడు లేదు లేదు నువ్వు మాతోనే కంటిన్యూ అవ్వాలి, అక్కడ నువ్వు వర్క్ చెయ్యి అని చెప్పి ఇక్కడ చెన్నై మూవ్ చేశారు వాళ్ళు. సో అలా మేము <laughs> we ended up in Chennai. లేకపోతే అసలు చెన్నైలో మాకు ఎవరు లేరు, ఎవరు తెలియదు, అసలు ఇక్కడ కాంటాక్ట్స్ కూడా లేవన్నమాట. సో వాళ్ళ ఆఫీస్ వాళ్ళు మూవ్ చేశారు కాబట్టి మేము చెన్నై రావాల్సి వచ్చింది. ఇక్కడ నచ్చింది కాబట్టి ఇక్కడ కంటిన్యూ అవుతున్నాము. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఏదైనా వర్క్ చూసుకునే ధైర్యం <laughs> నాకు ఇంకా లేదు. ఎందుకంటే ఈ వర్క్ కల్చర్ నాకు సెట్ అవ్వట్లేదు, నాకు ఇంట్లోనే హ్యాపీగా ఉంటుంది. And that too language problem ఉంటుంది ఇక్కడ. ఏదైనా సరే మనకి తమిళ్ రావాలి. ఈవెన్ ఒక స్కూల్లో జాయిన్ అవ్వాలన్నా సరే, అంటే సిద్ధు వాళ్ళ స్కూల్కి వెళ్దాం అనుకుంటున్నాను ఆ టైంలో. సో అక్కడ కూడా ఏంటంటే తమిళ్ వచ్చుంటే బాగుంటుంది అని చెప్పి అన్నారనమాట. అందుకని చెప్పి ఇంక నేను అసలు ఆ ఐడియానే పెట్టుకోలేదండి. మా ఫ్రెండ్ నేను ఈ లోపల ఏం చేసామంటే బొటీక్ స్టార్ట్ చేసాము. విజయవాడ గాయత్రి నగర్లో ఒకటి స్టార్ట్ చేసాము. అయితే నేను ఇక్కడ చెన్నై రావటం వలన అది డిస్కంటిన్యూ చేసేయాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ చేద్దామని అనుకుంటే సేమ్ లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట. ఇప్పుడున్న ఆపర్చునిటీస్ 8 years back లేవు అసలు. సో అందుకని ఇంకేం చేసా అంటే ఫైనల్గా ఇలా కాదు అసలు మనకి ఇదంతా సెట్ అవ్వట్లేదు అని చెప్పి నేను ఇంటీరియర్ డిజైనింగ్ కోర్స్ కూడా నేను జాయిన్ అయ్యానండి. ఎక్కడ అంటే గిండిలో ఒక చోట ఒక ఆర్కిటెక్ట్ నేర్పిస్తున్నారనమాట. He is a very young person. తన దగ్గర జాయిన్ అయ్యాను. ఒక 2 months, I think 2 months course అనుకుంటా కంప్లీట్ చేశాను. సర్టిఫికేషన్ లాగా ఏం లేదు, జస్ట్ ఏంటంటే ఆ కోర్స్ కంప్లీట్ చేస్తే తర్వాత మనకి ఇంట్రెస్ట్ ఉంటే జాబ్ అది చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది కదా, నేను ఏంటంటే ఒక ప్యాషన్ తోటి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి నేను ఆ కోర్స్ చేశాను. I'm very happy with it. నాకు చాలా లూప్ హోల్స్ తెలిసాయి అనమాట. ఒక ఇల్లు కట్టుకోవడానికి, ఒక ఇంటీరియర్ డిజైనింగ్ చేసుకోవడానికి ఎన్నైతే కావాలో ఆల్మోస్ట్ పై పైన అవుట్లైన్ అయితే తెలుసుకున్నాను నేను, ఇన్ డెప్త్ వెళ్ళినా వెళ్ళకపోయినా సరే. సో అట్లాగా నేను ఖాళీగా లేకుండా ఏదో ఒకటి చేస్తూ ఉన్నా. అండ్ ఇంకొకటి బ్యాక్ యూఎస్ వెళ్తే నేను ఒకటి మర్చిపోయానండి. నేను అక్కడ కూడా ఖాళీగా లేను. నేను ఏం చేశాను అంటే పెళ్ళైన తర్వాత ఒక 6 months తర్వాత ఒక బ్లాగ్ స్టార్ట్ చేశాను. అంటే లైక్ ఇంట్లో వంటలు చేసుకోవటం, ఆ వంటను ఒక ఫోటో తీసుకోవటము. నా దగ్గర ఒక మంచి కెమెరా ఉండేది అప్పుడు, క్యానన్. అది DSLR కాదు, అది నార్మల్ కెమెరానే అప్పుడు. అయినా బట్ స్టిల్ I use to try అనమాట మంచి పిక్చర్స్ తీయడానికి. తర్వాత ఒక రెసిపీ రాసి అది పోస్ట్ చేయడం. ఎవరో ఒకళ్ళు చూస్తారు అని అనుకునేదాన్ని. బట్ దానికి కూడా చాలా మంచి ఫాలోవర్స్ ఉండేవాళ్ళు ఆ టైంలో. అప్పుడేంటంటే వర్డ్ ఆఫ్ మౌత్ పబ్లిసిటీయేనండి. ఇట్లా యూట్యూబ్‌లో పెట్టడం ఆ కాన్సెప్ట్ లేదప్పుడు. అప్పుడు వాషెఫ్ వాళ్ళందరూ బాగా పాపులర్ అయ్యారనమాట. సో, ఇంకా అట్లా జరిగిందది. అప్పుడు కూడా నేను ఖాళీ లేను. సో, మీరు చూస్తే నా చదువు తర్వాత నేను అసలు ఎప్పుడు కూడా సరిగ్గా ఖాళీగా అయితే లేను. ఏదో ఒకటి చేస్తా ఉన్నాను. ఏదన్నా చేస్తే మన ఇష్టమైన పని చెయ్యాలి. అది మనకు డబ్బులు సంపాదించేదే అయ్యుండాలి అని రూల్ లేదు. సో, ఇదనమాట నేను చెప్దామని అనుకున్నది. నిజంగా అండి, మనం ఇప్పుడు నేను ప్యాషనేట్‌గా యూట్యూబ్ చేస్తున్నాను. ఇది నా ఎర్నింగ్ ప్లాట్‌ఫామ్ అయిపోయిందనమాట. సో, నేను మళ్ళీ చెప్పాలనుకుంది ఏంటంటే, మన ఇష్టమైన పని మనం చేయాలి. అది ప్యాషన్ తోటి చేస్తే నెమ్మదిగా ఎర్నింగ్ ప్లాట్‌ఫామ్ కింద అదే కన్వర్ట్ అయిపోతుంది మనకు తెలియకుండానే. ఇప్పుడు చూడండి, నేను వ్లాగ్స్ చేయటం వల్ల యూజ్ ఏంటి అని కొంతమంది అనుకోవచ్చు. చాలామంది లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ అవ్వడానికి కారణమయ్యాయంట నా వ్లాగ్స్. అవి మన వ్యూవర్స్ ద్వారానే తెలిసింది. అండ్ నేను చాలా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటా. అందులోంచి నేను మంచి తీసుకుంటాను. నాకేం కావాలో అది తీసుకుంటా. I don't question anyone కానీ. ఎందుకంటే అది వాళ్ళ లైఫ్ స్టైల్. ఇదంతా అసలు పక్కన పెట్టేస్తే అండి, మనకేం కావాలనేది మనమే డిసైడ్ చేసుకోవాలి. ఒకళ్ళు చెప్పారనో, లేకపోతే ఒకళ్ళు ఒక దారి చూస్ చేసుకున్నారని చెప్పి బ్లైండ్‌గా వెళ్ళిపోవటం కాదు. అది నిజంగా మన మనసుకు నచ్చుతుందా? మనం కంఫర్టబుల్‌గా ఉన్నామా దాంతోటి అని చూసుకుంటే లైఫ్ నిజంగా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎర్నింగ్ ప్లాట్‌ఫామ్ అని అన్నాను కదా! నాకేమీ ఓ థౌజండ్స్ లైక్ ల్యాక్స్‌లో కూడా రావండి. నాకు వచ్చేది చాలా మినిమమ్ అమౌంట్ అనమాట నాకు వచ్చే వ్యూస్‌కి. అండ్ నేను రోజు వీడియో పెట్టినా సరే ఆ 15 మినిట్ వీడియోలో నాకు యావరేజ్ వాచ్ టైం వచ్చేసరికి 4 మినిట్స్ 5 మినిట్స్లోనే ఉంటుంది. అంటే 10 మినిట్స్ ఆఫ్ వీడియో నేను పడే కష్టం అంతా కూడా ఈ స్కిప్ తోటే పోతుంది అనమాట. But still I'm not bothered. ఎందుకంటే ఎవరికి ఏది కావాలో అదే చూస్తారు. ఇప్పుడు నేను కూడా అంతే కదండి, నాకు ఏది కావాలో నేను అదే చూసుకుంటాను. So like we have to encourage everything అనమాట. ఇప్పుడు అలా అని చెప్పి నెగిటివ్ కామెంట్స్ని మాత్రం నేను అసలు తీసుకోను. ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు. ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయండి ఎవరికైనా సరే. ఇప్పుడు బయటైనా సరే మనం ఒకళ్ళు నచ్చితేనే మాట్లాడతాము, ఒకళ్ళు నచ్చలేదనుకోండి జస్ట్ మనం ఊరికే హాయ్ చెప్పేసో లేకపోతే అసలు అది కూడా చెప్పకుండా అలా వెళ్ళిపోతాము. అసలు అలా ఉంటే ఏ గొడవలు ఉండవు, అందరూ హ్యాపీగా ఉంటారు అని అనిపిస్తుంది నాకు. సో ఇదండి నా బిహైండ్ స్టోరీ. ఒక Housewife గా నేను ఎందుకుందాం అనుకుంటున్నాను, నా లైఫ్ స్టైల్ ఇదే అని చెప్పి నేను చెప్పడానికి ట్రై చేశాను.
అమ్మ చేసిన గోంగూర పచ్చడి మీకు చూపిద్దాము, డీటెయిల్గా రెసిపీ చెప్దామంటే ఈ స్టోరీతోటి అదంతా దాటిపోయింది. మళ్ళీ పై పైన చెప్పేస్తా అండి. కొద్దిగా ఆయిల్లో ధనియాలు అండ్ జీలకర్ర, కొద్దిగా మెంతులు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలేమో ఒక 50 గ్రాములు తీసుకుందమ్మా. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత వాష్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని మెత్తగా అయ్యే వరకు సిమ్లో ఉడికించుకోవాలి. ఏ ఆయిల్లో మనం ధనియాలు వేయించామో అదే ఆయిల్లో గోంగూర మగ్గించుకోవాలన్నమాట. చింతపండుని రెండు విధాలుగా వేసుకోవచ్చు. రోలింగ్ బాయిల్ అవుతున్న వాటర్లో చింతపండు నానబెట్టేసి వాటర్తో సహా యాడ్ చేసేయచ్చు. అప్పుడు పచ్చడి కొద్దిగా లూజ్గా ఉంటుంది. లేదంటే ఇట్లా చింతపండు గోంగూరతో పాటు ఉడికించేసేసి ఆ తర్వాత కావాలంటే బాగా రోలింగ్ బాయిల్ వాటర్ని కలిపేసేయచ్చు అనమాట. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు అన్నీ కూడా ఫ్రై చేసాం కదా, చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, చింతపండు కూడా వేసి గ్రైండ్ చేయాలి. చింతపండు గోంగూరలో ఉడికిచ్చాం కదా, విడిగా తీసి మిక్సీ కప్లో వేస్తా అండి. ఎందుకంటే చింతపండు గోంగూరతో పాటు అయితే నలగదనమాట. సో బాగా కలిసిపోవడానికి అని చెప్పి ధనియాల కారంతో గ్రైండ్ చేస్తే సరిపోతుంది. అండ్ వెల్లుల్లిపాయలు కూడా ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకున్నాము. ఇప్పుడు సే లైక్ 10 పాడ్స్ అనమాట. అవి చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయినా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. గోంగూరని ధనియాల కారంతో పాటు మిక్సీ వేయచ్చు, లేదంటే మెత్తగా ఇట్లా ఇనిపేసుకోవచ్చు. ఇలా ఇనుపుకున్న గోంగూరకి మిక్సీలో వేసిన దానికి చాలా తేడా ఉంటుందండి. ఇట్లా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ధనియాల కారం కూడా ఉడికిన గోంగూరకి బాగా కలిపేస్తాము. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఆ తర్వాత తాలింపు వేసుకోవచ్చు. తాలింపుకి నువ్వుల నూనె తీసుకుంటున్నా. ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, మెంతి పొడి, కరివేపాకు వీటితోటి తాలింపు వేస్తే చాలు. ఇంకా వెల్లుల్లిపాయ వేయాల్సిన అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ధనియాల కారంలో వెల్లుల్లిపాయ వేసాం కదా. అండ్ ఇంగువ యాడ్ చేయటం లేదండి, ఎందుకంటే వెల్లుల్లిపాయ వేసినప్పుడు మేము ఇంగువ వేయము. ఏవైనా పచ్చళ్ళు చేసేటప్పుడు కొద్దిగా మనం పసుపు వేస్తే అది ప్రిజర్వేటివ్ లాగా ఉంటుందన్నమాట. సో అందుకని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అండ్ కలర్ కూడా బాగుంటుంది. మనం అన్నం కలుపుకున్నప్పుడు నూనెలోకి కొద్దిగా రెడ్ కలర్, కొంచెం ఎల్లో కలర్ కలిసి కలిపినప్పుడు చూడటానికి బాగుంటుందన్నమాట. తాలింపు కూడా యాడ్ చేసేసి గోంగూర పచ్చడి బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా గట్టిగా ఉంది, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాము. మిక్సీ కప్లో కొద్దిగా మసాలా ఉంటుంది కదా, సో అందులోనే వాటర్ పోసేసి బాగా బాయిల్ చేసేస్తున్నాం అనమాట. ఈ వాటర్ని రోలింగ్ బాయిల్లో ఉన్నప్పుడే పచ్చళ్ళలో యాడ్ చేయాలి, అప్పుడు పచ్చడి పాడవకుండా ఉంటుంది. చన్నీళ్ళు యాడ్ చేసామా లేకపోతే జస్ట్ గోరువెచ్చటి నీళ్ళు యాడ్ చేసామా అంటే ఫుల్ పాడైపోతుందండి పచ్చడి. గోరువెచ్చటి నీళ్ళు అంటే బాగా కాచి చల్లార్చి అలా యాడ్ చేసుకోవచ్చు, కానీ జస్ట్ అలా స్టవ్ మీద పెట్టి హీట్ చేసేసి వెంటనే పోస్తే మాత్రం పచ్చడి పాడైపోతుంది అనమాట. సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, అల్లం చట్నీ కానివ్వండి, వేరే ఏదైనా చింతపండు గుజ్జు యాడ్ చేసేటప్పుడు రోలింగ్ బాయిల్ వాటర్లో చింతపండు నానబెట్టి అది పచ్చడికి యాడ్ చేయొచ్చు.
సో గోంగూర పచ్చడి రెడీ అయిందండి. ఆఫ్టర్నూన్ మన వ్యూవర్స్ సజెస్ట్ చేసిన 11 మూవీ చూస్తున్నాను. ఇది ప్రైమ్ వీడియోలో ఉందండి. మంచి సస్పెన్స్ అనమాట. ఇది కూడా లైక్ డిఫరెంట్గా అనిపించింది స్టోరీ మొత్తం కూడా. ఆఫ్టర్నూన్ ఒక్కసారిగా క్లైమేట్ అంతా మారిపోయింది. అప్పటి వరకు కూడా ఎంత ఎండగా ఉందంటే చూసారు కదా, మబ్బులన్నీ కూడా ఇంకా నల్లగా వచ్చేసాయి అనమాట. ఇలా చూస్తూ చూస్తూనే మారిపోయింది. చల్లగా ఉందని చెప్పి ఒక అల్లం టీ పెట్టేస్తున్నాను. నేనైతే టీ తాగట్లేదండి, ఇంట్లో వాళ్ళకి పెడుతున్నా. వర్షం కూడా చక్కగా ఒక 5 నిమిషాలు వచ్చింది, వెంటనే పోయింది మళ్ళీ. బట్టలు మాత్రం ఫుల్గా తడిచిపోయాయి అన్నమాట. అలా ఉంటాయి వర్షాలు ఇక్కడ. ఇంట్లోనే వాకింగ్ చేసుకుంటా ఉన్నాను, అమ్మేమో సీరియల్ చూస్తుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.